హైదరాబాద్ తర్వాత వరంగల్ అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారని, నగరంలో అక్రమాలకు గురైన ప్రభుత్వ స్థలాలను గుర్తించి నోటీసులు జారీ చేసి చర్యలు తీసుకునే విధంగా తీర్మానం చేశారని మంత్రి కొండా సురేఖ అన్నారు.
ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ హైదరాబాద్ తర్వాత వరంగల్ అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు కౌన్సిల్లో తీర్మానం చేయడం జరిగిందన్నారు. వరంగల్ నగరంలో అన్ని చెరువులపై అభివృద్ధి దిశగా తీర్మానం చేశామని, నయీంనగర్ నాలా బ్రిడ్జితో ముంపు ప్రాంత వాసులు కష్టాలు తీర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చిందని అన్నారు. విద్య, వైద్యం, అభివృద్ధి, సంక్షేమాలపై రేవంత్ రెడ్డి ఆదేశానుసారం ముందుకెళ్తున్నామన్నారు. ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలను సకాలంలో ఇస్తున్నామని అన్నారు. ఎక్కడా తగ్గకుండా ప్రతి చోట సంక్షేమ పథకాలను జనాలకు అందిస్తున్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం దోచుకోవడం, దాచుకోవడం తప్ప ఏమీ చేయలేదని అన్నారు.